అదిలాబాద్ పట్టణంలోని వార్డు నెంబర్ మూడు పరిధిలో గల బెల్లూరిలో విఠలేశ్వర విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే పాయల్ శంకర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా ఆలయంలో ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆధ్యాత్మిక చింతనతో మానసిక ప్రశాంతత లభిస్తుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. గ్రామాలలో గ్రామస్తులందరూ కలిసి ఆలయ నిర్మాణాలను చేపట్టడం ఎంతో అభినందనీయమని పేర్కొన్నారు. హిందూ సంస్కృతి సాంప్రదాయాలు ఎంతో గొప్పవని పేర్కొన్నారు. ప్రపంచమంతా ఈరోజు హిందూ మతం వైపు చూస్తుందన్నారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు అశోక్, ముస్తాపూర్, ముకుంద్, శివరాజు, గ్రామస్తులు అరవింద్, సాయి ప్రమోద్, గ్రామ పెద్దలు తదితరులు ఉన్నారు.
విఠలేశ్వర స్వామి దేవత ఇంద్రమూర్తి జగద్భయ ప్రాణ ప్రతిష్ఠాయాగ కర్మణి ప్రథమ దివస గణపతి పూజాదారభ్య ఏతావత్కాల పర్యంతం దేశవర్యా కాలవర్యా మంత్రవర్యా తంత్రవర్యా స్వర అక్షర పద వృత్తలోప.
జై శ్రీరామ్. విఠలేశ్వర స్వామి ఆలయ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా అక్కలకు, అన్నలకు, వేద పండితులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మనిషి జీవితం ఆధ్యాత్మికత చింతన ఎవరికైతే ఆ యొక్క ఆధ్యాత్మిక చింతన ఆలోచన ఉంటుందో ఆ మనిషి జీవితంలో ఎప్పుడు కూడా సంతోషంగానే ఉండగలుగుతాడు. గ్రామాలలో ఈ యొక్క ఆలయ నిర్మాణాలు, గ్రామస్తులంతా కలిసి ఆధ్యాత్మికత కార్యక్రమాలు ఇవి కలిసి మనం చేస్తున్నప్పుడు దానిలో కలిగేటటువంటి అనుభూతి అంతా ఇంత కాదు. ప్రపంచంలో ఏ మతంకు లేని దొరకదు అనుకుంటాం మనం. డబ్బుంటే సరిపోతుంది, డబ్బే సుఖం ఇవ్వగలుగుతుంది, డబ్బే సంతోషం ఇవ్వగలుగుతుంది, డబ్బే అన్ని ఇవ్వగలుగుతుంది అని మనం అనుకుంటాం. అది కేవలం కూరలో కలియాప వేసినప్పుడు ఏ రకంగానైతే జీవితంలో వాడగలుగుతామో దాన్ని అంత మట్టుకే వాడగలుగుతాం తప్పితే దానితో సర్వస్వం రాదు.
మన దగ్గర ఏదున్నా సరే పక్క వారికి కొంత సాయం చేసేటటువంటి ఆలోచనతోని ముందుకు పోయే ప్రయత్నం చేయాలి.